కాంగ్రెస్ దాడులపై ఐదోసారి ఫిర్యాదు. డీజీపీని కలిసిన బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ దాడులపై ఫిర్యాదు. గతంలో నాలుగు సార్లు ఫిర్యాదు చేశాం బీఆర్ఎస్. డీజీపీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు బీఆర్ఎస్. పోలీసులే దగ్గరుండి దాడులు చేస్తున్నారు. ఎగ్జాక్ట్ రేవంత్ సోయి లేకుండా మాట్లాడుతున్నారు అంతే కదా, నాలుకే అదుపులో పెట్టుకోవాలి జగదీష్ రెడ్డి. అయితే ఇక్కడ మామూలుది బీఆర్ఎస్కు సంబంధించిన మా ఉద్యమకారులు చాలా పెద్ద తప్పు ఉన్నది. ఆ తప్పేంది అనేది కూడా వీళ్ళకి చెప్పాలి. నేనేమంటున్నానంటే వీళ్ళు ఎప్పుడూ కూడా రేవంత్ రెడ్డి ట్రాప్లో పడద్దు. రేవంత్ రెడ్డి ఎప్పుడూ ఆలోచన మొత్తం మన ట్రాప్లోనే తిరగాలి. దాన్ని మైండ్ గేమ్ అంటారు. మన రేవంత్ రెడ్డి మైండ్ గేమ్ కాదు, టాపిక్ డైవర్షన్లో దిట్ట. నాకు తెలిసి అసలు దేశంలో ఉన్న అవార్డులన్నీ వచ్చాయి ఆయనకు. ఘోరాతి ఘోరమైన టాపిక్ డైవర్షన్ మామూలుగా చేస్తాడు అనుకుంటారా? మీకు టాపిక్ టాపిక్ డైవర్షన్ ఎట్లా చేసిండో కూడా మొత్తం లెక్కలతో సహా చెప్తా. ఒక ఎట్లా అనేది కాదు మీకు మీకు అసలు ఎట్లా అంటే మామూలుగా చేయలేమనదు. టాపిక్ డైవర్షన్ ఎట్లా చేసిండు అనుకుంటారు? ఆరు గ్యారెంటీలను మరిపించేందుకు కొత్త డ్రామా చేసిండు. ఆరు గ్యారెంటీలను మరిపించేందుకు అభయహస్తం పేరిట ఫామ్లు ఇవ్వండి అన్నాడు. ఆ తర్వాత ఆ ఫాములు రోడ్డు మీద పడటాలకు ఆర్టీసీ ఉచిత బస్సు అన్నాడు. ఆర్టీసీ ఉచిత బస్సు అనేటాలకు రైతులకు సంబంధించి రైతులకు రుణమాఫీ చేస్తా అని మొదలుపెట్టిండు. రైతులకు రుణమాఫీ గురించి దేవుళ్ళ మీద ఒట్లు మొదలుపెట్టిండు. పార్లమెంట్ ఎన్నికలలో లొల్లి పెట్టిండు. బీఆర్ఎస్లను తీసుకునే ప్రయత్నం చేసిండు. ఎమ్మెల్యేల ఫిరాయింపులకు ప్రోత్సాహం ఇచ్చిండు. ఎమ్మెల్యేల వేటులు వేస్తామంటూ వ్యాఖ్యలు చేసిండు. మళ్ళీ బీఆర్ఎస్లో ఏంది బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అంటూ కొత్త చర్చ చేసిండు. రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో మేము ముప్పై ఒక్క వేల కోట్లతోని రుణమాఫీ చేస్తామని చెప్పిళ్ళు. దాంతోపాటు ఇవన్నీ హై మర్చేందుకు హైడ్రా తీసుకొచ్చిళ్ళు. దాని తర్వాత పేదోళ్ళ ఇల్లులు గుర్చులు మొదలుపెట్టిళ్ళు. దాంతోపాటు ఇటు ఏంది అంటే వాళ్ళ పార్టీకి సంబంధించిన మంత్రులు ఎక్కడ ఏకుమేకైతారో అని పొంగులేటికి సంబంధించి వివేక సంబంధించి కట్టడాల జోలికి వెళ్లకుండా వాళ్ళందరినీ ఇరికించే ప్రయత్నం చేసిండు. వీటన్నింటినీ ఆరు గ్యారంటీలను అటకెక్కడానికి మన సారు చేసిన పెద్ద ప్రయత్నమే. నేను చెప్తున్నా కదా, టాపిక్ డైవర్షన్లో తోపుగా, టాపిక్ డైవర్షన్లో ఈయనను మించిన తోపు బహుశా తెలంగాణలో ఎవరూ లేరు. ఇంతకు మించి మీరు ఇంకా ఆలోచించద్దు. నేను చెప్తున్నా కదా, కాంగ్రెస్కు సంబంధించిన దాడులు జరుగుతున్నాయని మా వాళ్ళు డీజీపీ దగ్గరికి పోతారు. అరే ప్రభుత్వమే వాళ్ళది భయ్, రాజు తలుచుకుంటే దెబ్బలకు కుదవా? ఇది ప్రజాస్వామ్య తెలంగాణ అనుకుంటురా? ఇది ప్రజాస్వామ్య తెలంగాణ అనే ఆలోచనలకు వెళ్ళి మీరు బయటికి రారి. ఇది ప్రజాస్వామ్య తెలంగాణ కాదు. ఇది ఏం తెలంగాణ అంటే రేవంత్ తెలంగాణ. ఇక్కడ పూర్తి స్థాయిలో రాజ్యాంగం ప్రజాస్వామ్యం అనేది ఎప్పుడో అయిపోయింది, కొలాప్స్, దాని పని అయిపోయింది. మీరు అనుకుంటున్నారు ఇక్కడ నా ఇక్కడ నడిచేటి రెండే రెండు, ఒకటి రేవంత్ ఆలోచన, ఆయనకి ఏది అనిపిస్తుంది రాత్రి నిద్రపోయి పడ కలలు లేచిండు అనుకో, ఏ నేను సీఎం కదా, అరే మర్చిపోయినా, okay C M C M C M C M అనే కోణంలో ఉంటాడు. ఇక దీని తర్వాత ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే ఇక్కడ జరిగే ఎపిసోడ్లను మళ్ళీ మళ్ళీ మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఏంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఎపిసోడ్ అవుతున్నది. ఏంటిది అది? ఏమనుకుంటున్నారు మీరు? ఏ విషయంలో అనుకుంటున్నారు? ముఖ్యమంత్రి ఆలోచనలను పూర్తి స్థాయిలో దాన్ని నడిపేందుకు పోలీసుల వ్యవస్థ పనిచేస్తాయి. రెండే ఉంటాయి ఇక్కడ.
ఆ పలానా YRTV Ranjith మాట్లాడతాండు, ఆయన మీద కేసు పెట్టరు. నా మీద కేసు పెట్టేటోడా ఒక అయ్యవ్వకే పుడితే అసలు ఆ కేసు జోలికే పోవద్దు. ఎందుకో తెలుసా? ఆడ ముఖ్యమంత్రి పీఠంలో కూర్చున్నావంటే నా యొక్క దయా దాక్షిణ్ల వల్లనే కూర్చున్నాను. నేను బాధ్యతగా చెప్తున్నా. ప్రశ్నించే గొంతుకలలో అతి భయంకరంగా ప్రశ్నించిన వ్యక్తిని నేను. నేను చెప్తున్నా, బాహాటంగా చెప్తున్నా, ఎవరిని భయపడలేదు బొచ్చు. నేను చాలా భయంకరంగా ప్రశ్నించిన, నా మీదనే కేసులు పెడతామంటే ఇక నీది అటు ఇటు కానితనం అవుతుందా? ఇక ఇక ఏదన్నా అనుకోరు. నేను చెప్తున్నా కదా, నేను భయపడ బాజాప్తిగా ప్రశ్నిస్తా. ఈరోజు ప్రశ్నించే గొంతుకలు వాళ్ళు ఎవరైనా ఎక్కడైనా ఉండని నాకు సంబంధం లేదు. నాడు విపక్షం, నేడు విపక్షం, రేపు విపక్షం, ఎప్పుడు ప్రజల పక్షం మన ఎజెండా. ఇక్కడ ఇక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు డీజీపీకి చేసారు. డీజీపీ ఎవరి కన్సర్న్లలో పనిచేస్తారు? కేసీఆర్ కన్సర్న్లలో పనిచేస్తాడా? ఎవరి కన్సర్న్లలో పనిచేస్తారు? డీజీపీ గారు ముఖ్యమంత్రి చెప్తే వింటారు. వారి యొక్క ఆదేశాలను పూర్తి స్థాయిలో ప్రభుత్వం మీదే కాబట్టి వాళ్ళు ఏం చెప్తే అది వింటారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఇక్కడ డీజీపీకి చెప్పంగానే హడావిడిగా అక్కడికి పోయి చర్యలు తీసుకుంటారు. అది అయ్యే ముచ్చటనా? అందుకే బీఆర్ఎస్ పార్టీలో చెప్తున్నా, ఒకటి రాజ్యాంగాన్ని నమ్మిర్రు, ఆరు సార్లు నమ్మిర్రు చాలు. తర్వాత మీ రాజ్యాంగం అనేది ఒకటి చేతిలో పెట్టుకోర్రి, అది మీకే మంచిది. మీ రాజ్యాంగం అనేది ఒకటి చేతిలో పెట్టుకోర్రి, అది మీకే మంచిది అంటున్నా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పూర్తి స్థాయిలో మీ రాజ్యాంగం అనేది ఒకటి చేతిలో పెట్టుకోర్రి. ఇక్కడ ఎనుముల రేవంత్ రెడ్డి గారి రాజ్యాంగం నడుస్తుంది. కొడంగల్లో ఫార్మా కంపెనీ ఏంది, హైడ్రా ఏంది, ఎంత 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 పెద్ద అంశం ఉంది. మరి మీరు అందరు ఏం చేస్తున్నారు? హైడ్రా ఇళ్లలో పోయి కూల్ చేసే కాడి బోర్రి. దీని వెనక అంత సిండికేట్ పంచాయతీ ఉన్నదని తెర మీదకి వస్తుంది. కానీ కొద్ది ఆధారాలు రానీరు, అందరి సంగతి చెప్తా, ఎవరిని వదిలిపెట్టలేదు. కొద్దిగా ఆధారాలు దొరకలే, ఓన్లీ ఆడియో రికార్డులు మాత్రమే ఉన్నాయి. ఇంకా చాటింగ్లు అవన్నీ దొరకని ప్రభుత్వానికి సంబంధించిన విపక్షం, అధికార పార్టీ ఎవడెవడు చాటింగ్ చేస్తున్నాడు, ఎవడెవడు ఏమని మాట్లాడుకున్నాడు, ఎవడెవడు కుట్ర చేసిండు, ఎవడెవడు కుట్ర బలవుతున్నాడు అని మళ్ళీ చెప్తున్నా. ప్రశ్నించే గొంతుకలకు ఇదివరకు ప్రశ్నించినా ఇప్పుడు ప్రశ్నించినా చాలా జాగ్రత్తగా ఉండరు. ఈ దొంగ నా కొడుకులంతా ఏకమై మిమ్మల్ని బలి చేసే ప్రయత్నం జరుగుతున్నది పైలం. నేను ఇంతకంటే ఎక్కువ చెప్పలేను. సో వీళ్ళందరూ ఏం చేయాలంటే డీజీపీకి వినతి పత్రం ఇచ్చుడు కాదు, దానికి సంబంధించి ఎంతవరకు అది పూర్తి స్థాయిలో గతంలో ఇచ్చిన ఫిర్యాదు ఏడికొచ్చింది, ఎంత మేరకు జరిగింది, ఏం చేయబోతున్నారు అనేది కూడా పూర్తిగా చెప్పాలి. దాన్ని ఎంతవరకు వచ్చింది, దానికి సంబంధించి కేసు ఏడు దాకా పోయింది అనేది కూడా తెలుసుకోవాలి. రైట్. ఇక హరీష్ రావు గారు ఇంకొక మాట అన్నారు. ఏంది? రేవంత్పై క్రమశిక్షణ చర్యలు తీసుకోండి. మల్లికార్జున్ ఖర్గేకు హరీష్ రావు బహిరంగ లేఖ. రాష్ట్ర వ్యవహారాలను చూసి చూడనట్టుగా వదిలేస్తున్నారు. ప్రతిపక్ష ఎమ్మెల్యేలపై దాడులు, అధిష్టానం తీరును ధృతరాష్ట్రుడితో పోల్చిన హరీష్ రావు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి